మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాంగ్రెస్ పార్టీని వీడిన మిలింద్ దియోరాపై శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గానికి చెందిన కీలక నేత సంజయ్ రౌత్ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ప్రస్తుతం అధికారం కోసమే రాజకీయాలని తెలిపారు. పార్టీకి విధేయత అనే అంశం అసలు ఉనికిలోనే లేదని సంజయ్ రౌత్ పేర్కొన్నారు. సిద్ధాంతాలు, విలువలు మరియు విశ్వాసానికి స్థానం లేదన్నారు. మిలింద్ తండ్రి గురించి ఆయన మాట్లాడుతూ దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించిన వ్యక్తి అని తెలిపారు. అయితే మహారాష్ట్ర కాంగ్రెస్ నేత మిలింద్ దియోరా కాంగ్రెస్ పార్టీని వీడుతున్నట్లు కీలక ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే కాంగ్రెస్ తో తమకు ఉన్న 55 సంవత్సరాల అనుబంధం ముగిసిపోయిందని, తన రాజకీయ చరిత్రలో మరో అధ్యాయానికి తెర పడిందని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.